హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను రీసెంట్గా ట్రైపాడ్ విత్ రింగ్ లైట్ అయితే కొన్నానండి. చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ. ఇదైతే సెవెన్ ఫీట్స్ వస్తుందన్నమాట. దీనికి స్క్రూలు త్రీ వస్తాయనండి. ఫస్ట్ స్క్రూ ఓపెన్ చేస్తే మనకైతే స్టాండ్ స్టేబుల్గా అయితే వస్తుందన్నమాట. సెకండ్ స్క్రూ ఓపెన్ చేసి అదైతే మనం లెంత్ని అయితే పెంచుకోవచ్చండి. ట్రైపాడ్కి రింగ్ లైట్ కనెక్ట్ చేసుకోవడానికి ఒక స్క్రూ అయితే ఇస్తారండి. అందుకోసం మనం ఈజీగా అయితే ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఈ రింగ్ లైట్కి ఇంకో స్క్రూ అయితే ఇస్తారండి, దీన్ని ఫిక్స్ చేసుకోవడానికి. ఇదైతే మొబైల్ పెట్టుకోవడానికి బాగా పనికొస్తుంది అనమాట. సేమ్ ఇది కూడా రోలర్ లాగే ఉంటుందండి. మనం ఎలా కావాలనుకుంటే అలా రొటేట్ చేసుకోవచ్చండి. ఈ స్క్రూని టైట్ చేస్తే అది తిరగదనమాట, లూజ్ చేస్తే బాగా తిరుగుతుందండి. ఇంకా దానికే ఇంకో స్క్రూ అయితే ఇస్తారనమాట. ఇది మొబైల్ హోల్డర్కి. సేమ్ ఇది చూస్తున్నారు కదా, ఇది మొబైల్ హోల్డర్ అండి, మొబైల్ పెట్టుకోవడానికి. ఇంకా దీన్ని అయితే లూజ్ చేసుకొని ఇందులోకి అయితే పెట్టేసుకోవాలన్నమాట. టైట్ చేసుకుంటే మనం పెట్టడానికి అవ్వదు. ఇంకా ఇందులోకి మొబైల్ పెట్టి చూపిస్తాను చూడండి. మనం ఎలా కావాలనుకుంటే అలా రికార్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. రింగ్ లైట్కి ఒక వైర్ అయితే ఇస్తారండి. దాన్ని అడాప్టర్ ద్వారా మనం అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఆఫ్ ఆన్ బటన్స్ అయితే ఉంటాయన్నమాట మధ్యలో.